రీసెంట్గా ఎక్కడ చూసినా అందరూ BSNL గురించే మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రైవేట్ టెలికాం కంపెనీలు మాత్రమే హై స్పీడ్ ఇంటర్నెట్ను ప్రొవైడ్ చేస్తున్నాయి. కానీ ఆ కాంపిటీషన్లో BSNL నిలవలేకపోయింది. జియో, ఎయిర్టెల్ లాంటి టెలికాం కంపెనీలు 4G, 5Gలను అందించగలుగుతుంటే గవర్నమెంట్ కంపెనీ అయిన BSNL మాత్రం ఇంకా 3G నెట్వర్క్నే ప్రొవైడ్ చేస్తూ పోటీలో వెనుకబడ్డానికి గల కారణమేంటో తెలుసా? జియో రాకముందు ఒకప్పుడు మార్కెట్లో చాలా టెలికాం ప్రొవైడర్లు ఉండేవి. కానీ జియో వచ్చి ఫ్రీ ఇంటర్నెట్ అని చెప్పడంతో దాని దాటికి తట్టుకోలేక అన్ని కంపెనీలు మూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అప్పట్లో నెంబర్ 1గా ఉన్న BSNL కూడా జియో దాటికి తట్టుకోలేక పోటీలో వెనుకబడింది. కానీ ఎయిర్టెల్ ఆ పోటీని తట్టుకుని మార్కెట్లో నిలబడగలిగింది. వోడాఫోన్ మరియు ఐడియాలైతే రెండూ కలిసి మెర్జ్ అయినా కూడా ఇంకా నష్టాల్లోనే ఉంది. కానీ BSNL పతనానికి ప్రధాని మోడీ కూడా ఒక కారణమని మీకు తెలుసా? మోదీ తీసుకొచ్చిన ఆత్మనిర్భర భారతే BSNLను ఎదగనీయకుండా చేసింది. ఇది నేను చెప్పింది కాదు, BSNLలో వర్క్ చేసే ఎంప్లాయీస్ చెప్పే మాట. హై స్పీడ్ ఇంటర్నెట్ని అందించడానికి తగిన టెక్నాలజీ మన ఇండియాలో లేదు. ఒకవైపేమో జియో, ఎయిర్టెల్ లాంటి ప్రైవేట్ కంపెనీలు విదేశాల్లో నుండి హై స్పీడ్ డేటాను అందించడానికి తగిన టెక్నాలజీని తీసుకొచ్చి వేగంగా ఇంటర్నెట్ సేవలను ప్రొవైడ్ చేస్తున్నారు. మరోవైపేమో BSNLను విదేశీ టెక్నాలజీని తెచ్చుకోకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఆపింది. ప్రధాని మోదీ ప్రవేశపెట్టిన ఆత్మనిర్భర భారత్లో భాగంగా BSNL మన దేశంలో తయారైన టెక్నాలజీతోనే తన సేవలను అందించాలి. కానీ మన దేశంలో ఆ టెక్నాలజీ లేదు. BSNLకు చెందిన ఉద్యోగులు, సంఘాలు గవర్నమెంట్కు ఎన్నోసార్లు విన్నపించుకున్నా ఈ విషయంపై గవర్నమెంట్ స్పందించలేదు. దీంతో ప్రైవేట్ టెలికాం కంపెనీలతో BSNL పోటీ పడలేకపోయింది. దాంతో ప్రైవేట్ టెలికాం కంపెనీలు ఆడిందే ఆట పాడిందే పాటగా తయారైంది. వినియోగదారులందరికీ వేగవంతమైన ఇంటర్నెట్ని అలవాటు చేసిన జియో మరియు ఎయిర్టెల్లు ఇష్టారీతిగా ఛార్జీలను వసూలు చేయడం మొదలుపెట్టారు. రీసెంట్గా జూన్ 4న ఇండియాలో ఎలక్షన్లు కంప్లీట్ అయిన వెంటనే జూలై 3 నుండి జియో తమ టారిఫ్ రేట్లను 27% పెంచేసింది. దానికి వత్తాసు పాడుతూ ఎయిర్టెల్, వి కూడా ఇదే బాటలో రేట్లను పెంచేసుకున్నాయి. రేట్లను పెంచడానికి అవి నష్టాల్లో ఏమీ లేవు. జియో గత సంవత్సరం 20,000 కోట్ల లాభాల్లో ఉంది. అయినా కూడా అడిగేవారెవరూ లేనట్టు ఇష్టారాజ్యంగా రేట్లను పెంచింది. ఇలా రేట్లను పెంచడాన్ని సమాచార మంత్రిత్వ శాఖ మరియు ట్రాయ్ కూడా ఆమోదించింది. ఇలా రేట్లను పెంచడం వల్ల మన ఇండియాలో ఎక్కువగా నష్టపోయేది మిడిల్ క్లాస్ వాళ్లే. ఇప్పుడు ఈ పరిస్థితులన్నింటినీ చక్కదిద్దడానికి మళ్లీ BSNL comeback అవుతుందనే చెప్పాలి. రీసెంట్గా 2022లో 4Gకి సంబంధించిన టెక్నాలజీని అందించడం కోసం BSNL tender నిర్వహించింది. BSNLకు హై స్పీడ్ టెక్నాలజీని అందివ్వడం కోసం టాటాకు చెందిన TCS 15,000 కోట్లతో ఒప్పందం చేసుకుంది. ఇది 2023 మేలో కన్ఫర్మ్ అయింది. ఆల్రెడీ 4G సేవలను అందించడానికి TCS BSNLతో కలిసి పనిచేస్తోంది. ఇండియా వ్యాప్తంగా 1 లక్ష టవర్లతో ఈ టెక్నాలజీని ఎస్టాబ్లిష్ చేయడం ద్వారా 2024 ఆగస్టు నుండి BSNL 4G సేవలను దేశమంతటా అందుబాటులోకి తీసుకురావాలని చూస్తోంది. ఈ పనులు శరవేగంగా జరుగుతున్నాయి.
ఆల్రెడీ 10,000 టవర్లలో ఈ అప్గ్రేడ్ పనులు కంప్లీట్ అయ్యాయి కూడా. మిగతా టెలికాం కంపెనీలకు లేని BSNLకు మాత్రమే ఉన్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే BSNL ఇండియాలో ప్రతి మారుమూలన కొండల్లో కూడా నెట్వర్క్ని కలిగి ఉంది. ఆగస్టు నాటికి 4Gని స్టార్ట్ చేసి అందులోనే కొన్ని సాఫ్ట్వేర్ మరియు కొంచెం హార్డ్వేర్ని మార్చడం ద్వారా 2025లోనే 5Gని కూడా ఈజీగా తీసుకొస్తామని BSNL మరియు TCS చెప్తోంది. మార్కెట్లో హెల్దీ కాంపిటీషన్ ఉంటేనే దానివల్ల కస్టమర్లకు తక్కువ రేట్లకే నాణ్యమైన సేవలు అందుబాటులోకి వస్తాయి. కానీ ప్రైవేట్ కంపెనీలు అలా కాకుండా దొంగలు దొంగలు ఊర్లను పంచుకున్నట్లు వ్యవహరిస్తున్నారు. దీన్ని ఆపాలంటే గవర్నమెంట్ కంపెనీ అయిన BSNLకు మనందరం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలు ఇబ్బందులకు గురి కాకుండా చూడాల్సిన బాధ్యత గవర్నమెంట్ పైన ఉంది. ఇప్పుడు చాలా మందిలో అవేర్నెస్ క్రియేట్ అయ్యి అందరూ పోర్ట్ టు BSNL అనే హ్యాష్ ట్యాగ్ని ట్రెండ్ చేస్తున్నారు. అదేవిధంగా అందరూ BSNLకు పోర్ట్ కావడానికి రెడీగా ఉన్నారు. మీరు కూడా BSNLకి మారాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పబోయేది విని ఆలోచించి ఆ తర్వాత ఒక డెసిషన్ తీసుకోండి. BSNLలో 197కే డైలీ 2 GB data 70 రోజుల వ్యాలిడిటీతో ప్లాన్ ఉంటే, జియోలో మాత్రం 299కి డైలీ 1.5 GB data 28 రోజులకే అందిస్తోంది. ఎయిర్టెల్ వీలో కూడా దాదాపు ఇవే ప్లాన్లు ఉన్నాయి. మీరు గనక ఎక్కువ డేటాను వాడుతున్నా మాకు ఇంటర్నెట్ స్పీడ్ ఫాస్ట్గా ఉండాలంటే మాత్రం ఇప్పుడే మీరు BSNLకి మారకపోవడమే మంచిది. ఎందుకంటే BSNL ప్రస్తుతం 3G ఇంటర్నెట్నే అందిస్తోంది. కాబట్టి BSNLలో 4G వచ్చే వరకు ఆగండి. లేదు మాకు ఇంటర్నెట్ స్పీడ్ చాలా తక్కువ ఉన్నా ఏం కాదు, చాలా తక్కువ ప్రైస్కి రీఛార్జ్ చేయాలనుకుంటే మాత్రం అలాంటి వారు వెంటనే BSNLకి చేంజ్ అవ్వండి. అలా కాదు నాకు అసలు డేటాతో అవసరమే లేదు, కేవలం కాల్ చేసుకుంటే చాలు అనుకునే వాళ్ళు ఉంటే మాత్రం BSNLలో చాలా తక్కువ రేట్లకే రీఛార్జ్ ప్లాన్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి వెంటనే BSNLకి పోర్ట్ చేసుకోండి. నేనుండే ఏరియాలో BSNL data speed అనేది 2 నుండి 3 Mbps వరకు ఉంది. మీ ఏరియాలో ఎంత స్పీడ్ ఉందో కామెంట్ చేయండి.